కొత్తది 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 స్టార్ట్ అయింది వార్త. బీసీ లీడర్లు ఏకమయ్యేనా కారు.
హండ్రెడ్ పర్సెంట్ అది.
మేము బీసీ లీడర్లం కానీ బీ బీజేపీ బీసీ లీడర్లం అంటాడు ఇంకొకరు. మేము బీసీ లీడర్లం కానీ కాంగ్రెసే మేము కాంగ్రెస్ బీసీ లీడర్లం అంటారు ఇంకొకరు. మేము బీసీ లీడర్లం కానీ బీఆర్ఎస్ బీసీ లీడర్లం అంటున్నారు ఇంకొకరు.
ఇంకొకరు
అసలు ఎవని హిడెన్ ఎజెండా వాని పార్టీ కోసం, ఆ పార్టీలో ఉన్న పెద్దల మెప్పు కోసం పనిచేస్తున్నారు కానీ వీళ్ళు బీసీల కోసం పనిచేస్తలేరు అనడంలో ఏమాత్రం సందేహం లేదు.
వాళ్ళకున్న ఏకం కూడా కారు, కష్టం.
ఎవ్వని ఒకడేమో పైసలు సంపాదించుకోవడానికి బీసీ ఎజెండా, ఒకడేమో ఆ పార్టీని కాపాడుకోవడానికి బీసీ ఎజెండా, వాని మంత్రి పదవులను కాపాడుకోవడానికి బీసీ ఎజెండా.
బీసీ ఎజెండా.
ఇది కాదు వ్యవస్థ. ఇక బీసీ లీడర్లు ఏకమయ్యేనా నలభై రెండు శాతం రిజర్వేషన్లపై పార్టీల వారిగా చీలిన బీసీ నేతలు హైకమాండ్ల మెప్పు కోసం ఎవరికి వారే యమునా తీరే. పార్టీలకు అతీతంగా ఢిల్లీకి తరలి రావాలని ఇప్పటికే బీసీ మంత్రుల పిలుపు. వెళ్తే అధిష్టానాలకు కోపం, వెళ్లకుంటే రాజకీయంగా నష్టం. సంకట స్థితిలో బీజేపీ బీఆర్ఎస్ బీసీ నేతలు ఇక్కడ ఇకనైనా ఏకతాటిపైకి రావా రావాలంటున్న బీసీ సంఘాలు.
బీసీ రిజర్వేషన్ల అంశం telangana రాజకీయాలను హీటెక్కిస్తున్నది. రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్న బీసీ బిల్లులు, పంచాయతీరాజ్ చట్ట సవరణ ఆర్డినెన్స్ ఆమోదం కోసం కేంద్రంపై ఒత్తిడి పెంచేందుకు ఆగస్టు ఐదు, ఆరు, ఏడు తేదీలో ఢిల్లీకి రావాలని బీసీ మంత్రులు ఇప్పటికే పిలుపునిచ్చారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం ఆయా పార్టీలోని బీసీ నేతలంతా పార్టీలకు అతీతంగా వచ్చి కేంద్రంతో అమీతుమీ తేల్చుకోవాలని బీసీ సంఘాల నేతలు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారంటే ఇక అన్ని పార్టీల ప్రెసిడెంట్లకు సీఎం లేఖలు రాసిరట. బీసీ రిజర్వేషన్ బిల్లులపై కేంద్రంతో తాడోపేడో తేల్చుకునేందుకు కాంగ్రెస్ సర్కార్ సిద్ధమైంది. పార్లమెంటులో ఎంపీలతో వాయిదా తీర్మానం, జంతర్ మంతర్ దగ్గర ప్రజాప్రతినిధులు బీసీ సంఘాల నేతలతో ధర్నా, రాష్ట్రపతిని కలిసి బీసీ బిల్లులకు ఆమోదం తెలపాలని వినతి పత్రాలు ఇవ్వడం లాంటి కార్యాచరణను రెడీ చేసింది. కాగా ఈ కార్యక్రమాలకు పార్టీలకు అతీతంగా తరలివచ్చి మద్దతు ఇవ్వాలని రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులకు లేఖలు రాయాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించుకున్నారు. ఆయా పార్టీలో ఉన్న బీసీ ప్రజా ప్రజాప్రతినిధులకు కూడా ప్రత్యేకంగా లేఖలు రాయాలని భావిస్తున్నారు. రిజర్వేషన్లపై తమ ప్రభుత్వం చిత్తశుద్ధిని మరోసారి చాటి చెప్పడంతో పాటు అన్ని పార్టీలు కలిసి వస్తే కేంద్రంపై మరింత ఒత్తిడి పెంచవచ్చని అంచనా వేస్తున్నట్టు తెలుస్తున్నదట.
ఎవరు వస్తారబ్బా, ఎవడి రాజకీయం వాడిదే కదా.
ఎవరు వస్తారు?
బీసీల పేర్లు చెప్పి బీసీల కోసం రాజకీయం చేసి మనం ఎమ్మెల్యే సీట్లు తెచ్చుకోవాలి, మళ్ళీ గెలవాలి, మేము బీసీల కోసం ఫైట్ చేస్తామని చెప్పాలి. కానీ ఇప్పుడు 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 బ్రహ్మాండమైన బద్దలు కొట్టే బీసీ లీడర్లు అందరు బీసీల కోసం ఏమైనా చేసిండ్రా ఇంతకుముందు? ఎవడేం చేయలే, రేపు ఫ్యూచర్లో కూడా ఏం చేయడు.
చెయ్యరు.
ఆ ప్రభుత్వం వస్తే మారుతుంది, ఈ ప్రభుత్వం వస్తే మారుతుంది అనడం కాదు. ఫస్ట్ ఏంటంటే చట్టాలు అనేది కఠినంగా ఉండాలి. రౌడీలు ముదిరి రాజకీయ నాయకులు అన్నట్టు, తొండలు ముదిరి ఉసరబెల్లిలు అయినట్టు రౌడీలు ముదిరి రాజకీయ నాయకులు. రౌడీలు అనేటోడు రాజకీయంలోకి అడుగుపెట్టకూడదు. దానికో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉండాలి, దానికో రిటైర్మెంట్ ఉండాలి, ఏజ్, ఇవి రెండు మీరు పర్ఫెక్షన్గా ఉన్నప్పుడు ఇప్పుడు స సత్యనారాయణల రాజకీయాల్లోకి రాలేడా?
మళ్ళీ ఎవరు చేసిన అప్పులు దిగిపోయే వరకు వాళ్ళే తీర్చాలి.
సత్యనారాయణలకు ఒక ఒక కేంద్రంలో ఒక పగ్గం ఇస్తే మొత్తం రాజకీయ సుస్థిరత ఆ శాఖలో ఎంత బ్రహ్మాండంగా చేస్తారు సత్యనారాయణ. వీళ్ళు ఏమన్నా తక్కువ చదువుకున్న వాళ్ళ? వీళ్ళ వీళ్ళకు ఈ విరక్తి వచ్చే కదా దేశాలను వదిలిపెట్టి వేరే దేశాలకు పోయి సెటిల్ అవుతున్నారు. ఈ రాజకీయాల మీద విరక్తి వచ్చే.
వీళ్ళ పాలన మీద విసుగుట్టే.